ఈ శ్లోకం విన్న తర్వాత నీ సంతోషానికి ఊపిరి పోస్తుంది. నిజంగా నమ్మి చూడు. రామాయణం లేనివాడు అసలు మనిషికి జీవితమే లేదు. మనిషి జీవితాన్ని మనిషి జీవితంగా నిలబెట్టగలిగేది, మనిషిగా ప్రవర్తింప చేయగలిగేది సృష్టిలో రామాయణం ఒక్కటే. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కళాంజలి బాష్పవాయువు పరిపూర్ణ ఆలోచన మారుతి మతరాక్షస సంతకం అనే ఈ శ్లోకం ఎక్కడైనా రామాయణం వినబడితే చాలట. రామకథ వినబడితే, రామనామం వినబడితే స్వామి హనుమ ఏదో ఒక రూపంలో కన్నుల వెంట నీరు కారిస్తూ ఆ ప్రాంగణంలోనే ఎక్కడో ఒక చోట కూర్చుని ఆ పరిపూర్ణమైన రామాయణం వినేంత వరకు, అయిపోయేంత వరకు వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి తిరిగి చూస్తూ కన్నుల నిండుగా నీరు కారుస్తూ వెళ్తారట. రామాయణం విన్న తర్వాత హనుమంతుడికి అంత భావన కలుగుతుంది. మరి ఆ రామాయణంలోని ఈ చిన్న శ్లోకం ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కనీసం 9 సార్లు జపించి చూడండి. మీ జీవితంలో మార్పు, ఆ రాముని అండ ఖచ్చితంగా ఉంటుంది.